మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణీ.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. మహాగణపతి చేత నశింపబడిన విజయ విఘ్నయంత్రమునకు మిక్కిలి సంతోషించినది. విశుక్రుడు ప్రయోగించిన విఘ్నయంత్రాన్ని గణపతి నశింపచేయడం చూసి అమ్మవారు సంతోషించింది. గణపతి చేసిన సహకారానికి సంతోషించి ఏ కార్యానికైనా ముందుగా గణపతిని పూజించాలి అని గణపతికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక వరాన్ని ప్రసాదించి ఆశీర్వదించింది అమ్మవారు. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురుడు ప్రయోగించిన అస్త్రశస్త్రాలకు ప్రత్యస్త్రములు వర్షించినది. విశుక్రుడు ప్రయోగించిన విఘ్నయంత్రాన్ని విజయగణపతి నశింపచేయగానే దేవతాశక్తి సైన్యాలు చైతన్యవంతమై అధిక భాగం భండాసుర సైన్యాన్ని సంహరించాయి. భండాసురుడు ఇక స్వయంగా రంగంలోకి దిగాడు. ఎన్నో రకాల అస్త్రశస్త్రాలను ప్రయోగించాడు. వాటన్నిటిపై అమ్మవారు ప్రతికూలమైన అస్త్రాలను ఒక్కసారిగా వర్షించి వాటన్నిటినీ నిరోధించి నాశనం చేసింది. మనలోని దుస్సంకల్పము అనేవి భండాసురుని అస్త్రాలు శస్త్రాలు. వాటిని అమ్మవారు తన ప్రత్యస్త్రాల ద్వారా నశింపచేసి మన ఆలోచనలను సంకల్పాలను సన్మార్గంలో పెడుతుంది.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణీ.